అల్లం వెల్లుల్లి ధరలు కనీవిని ఎరుగని రీతిలో ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రస్తుతం వెల్లుల్లి కిలో ధర ఐదు వందల రూపాయల మార్క్ దాటింది. అటు అల్లం కూడా కిలో మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలకు చేరుకుంది. దీంతో వంటగది నుంచి అల్లం వెల్లుల్లి కనుమరుగవుతున్నాయి. రెండు వారాల్లోనే వీటి ధరలు రెట్టింపయింది. కూరల్లో ప్రధానంగా ఉండే వెల్లుల్లి ఇప్పుడు సామాన్యులకు అందుబాటులో లేకపోవడం తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో వెల్లుల్లి ధరలు భారీగా పెరిగి కిలో ఐదు వందల నుండి ఐదు వందల యాభై రూపాయల మధ్య అమ్మకాలు జరుపుతున్నారు. రెండు వారాల తర్వాత కొత్త పంట వస్తే ధరలు తగ్గే ఛాన్స్ ఉందని వ్యాపారులు అంటున్నారు. వెల్లుల్లి తక్కువ సరఫరాలో స్థానిక పొలాల నుంచి నగరాలకు వస్తుందంటున్నారు. కాగా ఇప్పుడు ఎల్లిగడ్డలు బహిరంగ మార్కెట్లో కిలో ఐదు వందల రూపాయలు పలుకుతుంది. దీంతో పంట పొలాల నుంచి వాటిని కొందరు దుండగులు ఎత్తుకెళ్తున్నారు. దీంతో పంటను కాపాడుకోవడం కోసం పొలాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. మధ్యప్రదేశ్లోని చింద్వాడా జిల్లా మోఖేడ్ ప్రాంతంలోని ఐదారు గ్రామాలకు చెందిన పొలాల్లో ఎలిగడ్డ చోరీ ఘటనలు వెలుగులోకి రావడంతో సీసీ కెమెరాలు ఏర్పాటు తర్వాత ఈ దొంగతనాలు అదుపులోకి వచ్చాయని తెలిపారు. అయితే గత అరవై ఏళ్లలో ఎప్పుడూ వెల్లుల్లి ధరలు ఇంతగా పెరగలేదని రైతులు చెబుతున్నారు. వెల్లుల్లిపాయలు సాగు చేసిన రైతులు ధనవంతులయ్యారు. కానీ ఇప్పుడు తాము పండించిన పంట చోరీకి గురవుతుందని భయంతో ఉన్నారు. కాగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని చింద్వారా జిల్లాలో దాదాపు పదిహేను వందల హెక్టార్ భూమిలో వెల్లుల్లి పంటను పండిస్తారు. జిల్లాలో ఉద్యాన పంటలు మొత్తం విస్తీర్ణం లక్షా ముప్పై హెక్టార్లు ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో వెల్లుల్లికి మంచి ధర రాకపోవడంతో రైతులు పంట వేయడానికి ఆసక్తి చూపలేదు. సగటు ఉత్పత్తి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాల వరకు ఉంటుందని రైతులు తెలిపారు.